హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను స్ప్రైట్ బాటిల్స్ తోటి ఒక రీయూజ్ ఐడియా చూపిస్తాను. ఇది వచ్చేసి బాటిల్ని తీసుకొని కింద వైపు మనకి లైన్లా వస్తుంది కదా, ఆ పార్ట్ వరకు కట్ చేసి పక్కకు తీసేయాలి. తర్వాత ఈ బాటిల్ని వచ్చేసి మధ్యలోకి అటువైపు ఇటువైపు కరెక్ట్గా సమానంగా ఉండే విధంగా చూసుకుంటూ ఇలా రెండు సమాన భాగాలుగా కట్ చేస్తున్నాను. చివరి వరకు నెక్ దగ్గర వరకు కట్ చేసుకోవాలి. దానికి ఆపోజిట్లో ఇదిగోండి మళ్ళీ ఒకసారి ఇలా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ రెండు పీసుల్ని మళ్ళీ మధ్యకి కరెక్ట్గా మధ్యలోకి మళ్ళీ ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకొక పీసుని కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే కట్ చేస్తే మనకి మొత్తం 4 సమాన భాగాలు వస్తాయి అన్నమాట. ఒకవేళ మనకి 4 వద్దనుకుంటే 3తో కూడా చేసుకోవచ్చండి. 3 5 చేస్తే ఏంటంటే మరీ చిన్నగా వస్తుంది, 4 లేదా 3 అంతవరకు. ఇదిగోండి, తర్వాత వచ్చేసి ఈ మధ్యలో నుంచి ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నాను నేను. డ్రా చేసుకోకుండా కట్ చేసుకోగలిగితే అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ లైన్ డ్రా చేసుకుని ఈ లైన్ నుంచి పక్కకి ఇదిగోండి ఈ విధంగా ఆకులు డిజైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం రెండు వైపులా అలాగే చివరి వరకు డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం డిజైన్ ఏదైతే గీసుకున్నామో దానికి ఇదిగోండి ఇలాగ చుట్టూ అవుట్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెటల్కి పెటల్కి మధ్యలో ఉండే గ్యాప్ అంతా కూడా కట్ చేసి పక్కకు తీసేసేయాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి ఇదిగోండి మొత్తం ఈ విధంగా వస్తుందన్నమాట. అయితే చివరి వరకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇదిగోండి కింద వచ్చేసి కొద్దిగా గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి పక్కకు తీసేయాలన్నమాట. అక్కడ మనం పెటల్స్ ఏమి డ్రా చేయని అవసరం లేదు. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా 4 పీసెస్ రెడీ అవుతాయండి. తర్వాత వచ్చేసి మనం దాని మీద లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, వాటిని వచ్చేసి ఇలాగా మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. టిన్నర్తో కానీ నెయిల్ పాలిష్ రిమూవర్, స్పిరిట్ దేనితో అయినా రిమూవ్ చేసేసుకోవచ్చు, పోతుంది. తర్వాత ఇలాగా లైటర్ సహాయంతో లేదంటే ఏదైనా ఫ్లేమ్ అండి, దానికి ఇదిగోండి ఈ విధంగా ఒక్కొక్క పెటల్ దగ్గర అంచుకు పెట్టేసి ఇలా ఒకసారి ట్విస్ట్ చేస్తే మనకి ఫ్లాట్గా ఉన్నది కాస్త ఇట్లా తిరుగుతుంది అనమాట, పక్కకి తిరుగుతుంది. ఈ విధంగా కొంచెం వేడి పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పక్కకి ఆకుని కొంచెం పక్కకు పెయింట్ చేసామంటే ఆ ప్లేస్లో ఉన్న ప్లాస్టిక్ మెత్తబడి పక్కకి ఇలా తిరుగుతుందండి. ఈ విధంగా మొత్తం రెండు వైపులా ఉన్న ఆకులన్నింటినీ కూడా ఇదే విధంగా ట్విస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ షేప్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని ఏంటంటే అలా ఉంచకుండా కొంచెం ఆకులు బెండ్ చేసినట్టుగా చేయాలి. అయితే కింద వైపు వచ్చేసి ఇదిగోండి కాడలా ఉన్నదాన్ని వెడల్పుగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం కటింగ్ ప్లేయర్ తోటి కొద్దిగా దగ్గరికి ఇలాగా ప్రెస్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి మళ్ళీ కొద్ది కొద్దిగా వేడి పెడుతూ వాటిని ఈ విధంగా రోల్ చేసుకుంటున్నాను అనమాట. పక్కకి ఇలా ఒక మెలుగు తిప్పేస్తే షేప్ వస్తుంది. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం కాల్చుకుంటూ తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. అలా మిగతా వాటిని కూడా ఇట్లా మొత్తం ముందుకు వంగినట్టుగా ఉన్నవి ఇలా పక్కకు వస్తాయి అన్నమాట. ఇలా మనం మూడు రెడీ చేసుకోవాలి. తర్వాత ఇలా ప్లాస్టిక్ బాటిల్ ఒకటి తీసుకున్నానండి, మధ్యలో మన సపోర్ట్ కోసం అనమాట. ఇక్కడ ఫ్లాట్గా ఉంది కదా, ఆ ప్లేస్ వరకు కట్ చేసి పక్కకు తీసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కొంచెం పీస్ ఇప్పుడు మూడింటిని కలిపి ఒక చోటగా తీసుకురావడం కోసం లోపల సపోర్ట్ అనమాట. ఇదిగోండి ఇది హెచ్చు తగ్గులు లేకుండా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అంచు. తర్వాత దీన్ని వచ్చేసి ఇదిగోండి ఇలా గట్టిగా రోల్ చేసి రౌండ్గా చేసి ఈ నెక్ పార్ట్ ఉంది కదా, బాటిల్స్ ఏదైతే ఉందో క్యాప్ పెట్టే పార్ట్, దాన్ని వీటికి ఈ విధంగా తగిలించాలన్నమాట. ఒకదానిపైన ఒకటి ఈ విధంగా మూడింటిని పెట్టుకోవాలండి. గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఈ విధంగా కొంచెం హాట్ గ్లూ పెడుతున్నాను. హాట్ గ్లూ పెట్టి పెడితే ఏంటంటే కదలకుండా ఫిక్స్ అయి ఉంటాయి, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా పక్కగా జరిపితే ఇదిగోండి కింద గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో కొద్దిగా గ్లూ పెట్టేసేసి మళ్ళీ పైనుంచి దాన్ని కిందకి ఇలా జరిపేస్తే ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మూడోది కూడా ఇలాగే పెట్టేసుకోవాలండి. మొత్తం ఇదిగోండి ఇలా మూడు పెటల్స్ తోటి రెడీ అయిపోయింది. తర్వాత పాండ్స్ డబ్బా పౌడర్ డబ్బా తీసుకొని దానికి కింది భాగము, తర్వాత నెక్ దగ్గర పై భాగము, క్యాప్ ప్లేస్ మొత్తం కట్ చేసి పక్కకు తీసేయాలి. దీన్ని వచ్చేసి మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. దీంట్లో నుంచి స్క్వేర్ షేప్ పార్ట్స్ని కట్ చేసి తీసుకోవాలి. మనం సైజు మనకు కావాల్సిన సైజుని బట్టి తీసుకోవాలండి. చిన్న ఫ్లవర్స్ అనుకుంటే కొంచెం తక్కువగా తీసుకోవచ్చు, కొంచెం పెద్ద ఫ్లవర్స్ కావాలి మీడియం సైజు అనుకుంటే కనుక కొంచెం పెద్దగా. ఈ విధంగా తీసుకునే దాన్ని ఇదిగోండి ఇలా కొంచెం పార్ట్ కట్ చేసుకుంటున్నాను నేను. దీన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ కట్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి 5 సమాన భాగాలుగా కట్ చేసుకోవాలండి. డ్రా చేసుకొని కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదు మనం ఉజ్జాయింపుగా మామూలుగా ఇదిగోండి ఈ విధంగా కొంచెం కొంచెం ప్లేస్ ఇచ్చి పూర్తిగా మధ్యలో దాకా వెళ్లకుండా సగం సగం కట్ చేసుకోవాలండి. మధ్యలో దాకా కట్ చేయకూడదు. తర్వాత మధ్యలో వచ్చేసి చిన్న హోల్ పెట్టుకుందాము.
ఇలా హోల్ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా ఒక్కొక్క దానికి ఇలా క్రాస్గా పక్క నుంచి ఇలా కొంచెం పీస్ కట్ చేస్తున్నాను. ఇంకొంచెం ఈ కటింగ్ అంతా అవసరం లేదు, మామూలుగా కావాలి మనకి ఈజీగా అనుకుంటే కనుక మనకు వచ్చిన డిజైన్ ఫ్లవర్ డిజైన్ చేత్తో మనం మామూలుగా మార్కర్ తోటి డ్రా చేసుకొని దాని వెంబడి కట్ చేసి తీసుకుంటే కూడా సరిపోతుందండి. ఎడ్జెస్ అన్నీ కూడా ఇదిగోండి ఇలా షార్ప్గా వచ్చే విధంగా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 5 పెటల్స్ ఉన్న ఫ్లవర్ రెడీ అయిందండి. తర్వాత దీన్ని వచ్చేసి ఇదిగోండి మొత్తం నేను 12 రెడీ చేసుకున్నాను. ఒక్కొక్క బాటిల్కి 4 4 లైన్స్ కట్ చేసుకున్నాను కదా, అందుకని 12 రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి స్టార్టింగ్ చివరిలో మనకి ఏంటంటే కొంచెం వెడల్పుగా ఉన్నదాన్ని ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఫ్లవర్ పెట్టడానికి కావాలి కదా, కాబట్టి ఆ ప్లేస్ని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న పార్ట్కి కొంచెం ఇదిగోండి గ్లూ అప్లై చేసేసి మనం రెడీ చేసుకున్న ఫ్లవర్ని ఈ విధంగా కొంచెం లోపలికి ఇలా ఇన్సర్ట్ చేస్తే గమ్ ఉంటుంది కదా, అది అతుక్కొని చక్కగా స్టిఫ్గా ఉంటాయండి ఫ్లవర్స్ ఊడిపోకుండా. ఇట్లా మనం మొత్తం 12 ఉన్నాయి కదా, 12ంటిని కూడా ఇదే విధంగా ఫ్లవర్ అటాచ్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నిటికీ కూడా రెడీ అయిన తర్వాత కింద పార్ట్ మనం కట్ చేసి పక్కకు తీసుకున్నాం కదా, దానికి మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. అలా హోల్ పెట్టుకున్న దాన్ని ఈ విధంగా మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న దాన్ని ఇదిగోండి ఇలా లోపలికి ఇట్లాగా జిప్ చేస్తే లోపలికి ఇలా దిగిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి క్యాప్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ చేసిన తర్వాత కింది వైపు నుండి క్యాప్ పెట్టిన తర్వాత చుట్టూ లోపల వైపు హార్డ్ గ్లూ అప్లై చేస్తున్నానండి. ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఇట్లా బాటిల్స్ మూడింటికి కట్ చేసాం కాబట్టి ఇలా ఇంకో రెండో పార్ట్ తీసుకొని ఇలా లోపల వైపుకి ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలి. ఒకవేళ పట్టకపోతే సన్నగా ఒక 2-3 చోట్ల స్లిట్స్ పెడితే కొంచెం లోపలికి దూర్చేస్తే ఇట్లా సెట్ అయిపోతుందండి. లోపలికి కొంచెం గట్టిగా పెడితే ఇదిగోండి ఈ విధంగా చిన్న ఫ్లవర్ వాజు రెడీ అయిపోతుంది మనకి ఫ్లవర్స్. ఇలా పాండ్స్ పౌడర్ డబ్బా కాకపోయినా సరే ఏదైనా ప్లాస్టిక్దైనా తీసుకొని దానికి కలర్ వేసుకోవచ్చండి. ఇక్కడ మనం వైట్ ఫ్లవర్స్ తీసుకున్నాం కదా, ఇంకేదైనా కలర్ కూడా వేసి రెడీ చేసుకోవచ్చు.
ఇలా సింపుల్గా ప్లాస్టిక్ బాటిల్ యూస్ చేసి స్ప్రైట్ బాటిల్స్తో మనం ఫ్లవర్స్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.